ఇది ప్యూర్ ఫ్యాన్సీది ఉంటే
చూడండి,
మొత్తం బాగుంది. ఇది వర్క్ ఉన్నాయి సార్, ఇది ప్రింట్ కాదు, ఇది వర్క్ ఉంటే పట్టు బార్డర్ ఉంటే కూడా ఇది తర్వాత వర్క్ ఉంటే బాగుంది.
కొత్త కాన్సెప్ట్లో ఉంటాం మొత్తం పట్టు. ఓకే చూడండి.
అంటే చూడు, ఇట్లాంటి కొంగు వస్తుంది, ఇట్లాంటి జాకెట్ వస్తుంది, ఇట్లాంటి కొంగు వస్తుంది. రిచ్ లుక్ ఐటమ్ ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి 8 పీస్ షర్ట్ ఉన్నాయి సార్. ఇది చూడు, ఇట్లాంటి లుక్ ఐటమ్ ఉంటే బాగుంది. ఐటమ్ గురించి చాలా టాప్ ఉన్నాయి చూడు. క్వాంటిటీ బల్క్లో అవైలబుల్ ఉన్నాయి దాని మీద. ఇది చూడు, ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి సార్. ప్రైస్ కూడా అవి షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది. ఓన్లీ ప్రైస్ మాత్రం వస్తుంది. తర్వాత ఇట్లాంటి మీకు బ్రోకెట్ జాకెట్ వస్తుంది, చాలా బాగుంది.
అచ్చా,
ఇది యాక్చువల్ ప్రైస్ కూడా చాలా ఎక్కువ అది ఉంటే ఓన్లీ ఆఫర్ మీద ఇస్తుంది, షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది. మీకు సిల్వర్ కావాలంటే సిల్వర్ తీసుకో, గోల్డ్ కావాలంటే గోల్డ్ తీసుకో.
ఓకే.
బాగుంది వెరైటీ, చాలా మంచిగా ఉన్నాయి. 10 పీస్ షర్ట్ ఉంటే సార్ 2 గ్రామ్ పట్టు బాగుంది ఐటమ్, సాఫ్ట్ ఉంటే.
వా వా, చాలా చాలా బాగుంది
ఇది జాకెట్ వస్తుంది సార్, ఇది కొంగు వస్తుంది.
చూడండి.
ఈ దాని మీద డిజైన్స్ వేరే వేరే ఉంటాయి సార్, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. బాగుంది ఐటమ్ చూడవచ్చు.
చాలా షైనింగ్ ఉంది చీర.
ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇది 10 ఇట్లాంటి కొంగు లుక్ ఉన్నాయి, రిచ్ లుక్ కొంగు. తర్వాత బార్డర్ కూడా రిచ్ లుక్ చాలా బాగుంది. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, జాకెట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే,
ఇట్లాంటి మొత్తం చీర లుక్ ఫ్యాన్సీ ఉంటే ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ ఉంది.
తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి, కలర్ షర్ట్ కూడా చాలా బాగుంది.
ఓకే,
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి, ఫ్యాన్సీ వెరైటీ ఉంది.
పట్టు ఐటమ్ చూడండి.
ప్యూర్ పట్టుది, 5 గ్రామ్ గోల్డ్ది ఉంటే ఇది కొంగు వస్తుంది.
ఓకే,
రిచ్ లుక్ ఉంటే వెరైటీ సార్.
చాలా రిచ్ ఉంది.
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, జాకెట్ కూడా చాలా బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి.
Pure Jimmy Choo cut వర్క్లో వస్తుంది.
pure కట్ వర్క్లో బాగుంది అంటే చూడండి.
ఓకే,
ఇట్లాంటి కలర్ షార్ట్ ఉన్నాయి, కలర్ షార్ట్ కూడా చూడు మంచి కలర్ షార్ట్ ఇచ్చిన. ఇట్లాంటి కలర్ షార్ట్ ఉన్నాయి, ఇట్లాంటి colour chart.
hello viewers, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి హెచ్ఎస్ టెక్స్టైల్కి. H.S Textile వచ్చేసి చాలా జెన్యూన్ ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది. సో చాలా వరకు మంచి మంచి రకాలు ఇక్కడ ఉంటాయి, ఇంకో హోల్సేల్లో ఉంటాయి. సో ఇవాళ కూడా మంచి ఫ్యాన్సీ రకాలు తీసుకొచ్చారు, కొత్త కొత్త రకాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఉంది, పెళ్లి సీజన్ ఉంది, మళ్ళీ దసరా దగ్గర వస్తుంది. సో సీజన్ కోసం మంచి ఆఫర్ పైలో మంచి రకాలు ఉన్నాయి. మొత్తం వీడియో చూడండి, వీడియో చూస్తే వెరైటీస్ ఏముండే తెలుస్తాయి. ఇంకా చాలా రకాలు కొంటే షాప్కి విజిట్ చేయండి, విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు చూడడానికి వస్తుంది. సో ఇప్పుడైతే వెరైటీస్ ఏమేమి ఉండే ఒకసారి డీటెయిల్గా అన్నతో మాట్లాడదాం. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారు?
అని బాగున్నారా సార్? మీరు ఎలా ఉన్నారు సార్?
ఓకే
సార్ నాది షాప్ మదీనా మార్కెట్లో ఉన్నాయి సార్. ఇది లొకేటెడ్ మదీనా మార్కెట్. ఇంకోటి మీకు A1 మార్కెట్లో అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నాయి. నా షాప్ పేరు H.S Textiles ఉన్నాయి. ఓన్లీ హోల్సేల్ ఇస్తారా, మినిమం 5,000 to 10,000 purchase చేయడానికి ఉంటుంది సార్. సింగిల్ పీస్ కోసం కాల్ చేయకు, ఓన్లీ హోల్సేల్ కోసం కాల్ చేయండి. మీకు అడ్రస్ అర్థం రావట్లేదు అంటే షాదాబుడ దగ్గర వచ్చినాక నాకు కాల్ చేయండి, అబ్బాయికి పంపి రిసీవ్ చేస్తారా. ఆల్ ఓవర్ ఇండియా డిస్పాచ్ కూడా చేస్తారా. ఇప్పుడు స్టార్టింగ్ చేస్తుంది వెరైటీ సార్, చాలా మంచి వెరైటీస్ చూపిస్తుంది, చాలా తక్కువ రేట్ నుంచి చూపిస్తుంది. ఈ దాని మీద డిజైన్స్ చాలా ఉంటాయి సార్. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది, ఇంకా డిజైన్స్ మాత్రం చాలా బల్క్లా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది, ఇంకా డిజైన్స్ కూడా అవి ఉంటాయి. ఇప్పుడు వెరైటీ స్టార్టింగ్ చేస్తుంది చూడవచ్చు. ఇట్లాంటి బాగుంది వెరైటీ, మంచి కాన్సెప్ట్ ఉన్న మంచి వెరైటీ ఉన్నది చూడు, అంత బాగుంది. అంటే ఇట్లాంటి కొంగు వస్తుంది, కొంగు.
ఓకే,
తర్వాత ఇట్లాంటి మొత్తం చీర ఇట్లాంటి లుక్ ఉంటే తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది సార్.
చూడండి,
సార్ ఇది కట్ చేయడానికి ఉంటే ఇది అది డ్యామేజ్ వ్యామేజ్ కాదు, ఇది కట్ చేయడానికి ఉంటే వీడియోలా కనిపిస్తున్నా అంటే డ్యామేజ్ ఉన్నాయి చీర అట్లా కాదు.
కట్ చేయనికి అంటే డ్యామేజ్ అనుకుంటున్నాను, అలాంటి ఏముండదు.
ఇట్లాంటి దాని మీద డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి సార్. ఓన్లీ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్, ఓన్లీ 329 రూపీస్కి ఇచ్చిస్తుంది.
ఇంత మంచి ఐటమ్ 329.
ఓన్లీ 329 రూపీస్కి ఇచ్చేస్తుంది. ఇంకా డిజైన్స్ కూడా అవి చాలా అవైలబుల్ ఉన్నాయి దగ్గర ఇట్లాంటి వెరైటీలు ఇలా. ఇంకా నెక్స్ట్ ఐటమ్ కూడా అవి చూపిస్తుంది చూడండి సార్.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తుంది. ఇది చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి. ఈ దాని మీద లైట్ కలర్, డార్క్ కలర్ రెండు గులాబీ చాట్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు జస్ట్ నేనే వీడియోలో మీకు లైట్ కలర్ చార్ట్ చూపిస్తుంది. ఇంకోటి ఇది బయట మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉంటే ఇప్పుడు 4 డేస్ కోసం ఆఫర్ కోసం ఇచ్చిస్తుంది.
చా 4 రోజులు.
ఓన్లీ 4 డేస్లో సేల్ ఉన్నాయి. ఇది చాలా మంచి వెరైటీ ఉన్నాయి.
ఓకే,
ఇట్లాంటి మీకు జాకెట్ వస్తుంది.
జాకెట్ కూడా బాగుంది చూడండి.
జాకెట్ కూడా చాలా బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి సార్. ఇట్లాంటి 8 8 పీస్ షర్ట్స్ ఉంటాయి. షర్ట్స్ కొన్నానికి ఉంటే ప్రైస్ చెప్పిన అంటే షాక్ ఉండాలి. ఇది బట్ట ఫ్యాబ్రిక్ బట్ట అంటే సార్, ఇది నార్మల్ బట్ట కాదు, ఇది ఫ్యాబ్రిక్ బట్ట అంటే మంచి వెరైటీ ఉంటే కాన్సెప్ట్ చాలా మంచిగా ఉన్నాయి.
అచ్చా, ఫ్యాబ్రిక్.
ఈ దాని మీద డార్క్ కలర్స్ గులాబీ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక లైట్ కలర్ చూపించాను, ఇంకా డార్క్ షర్ట్ గులాబీ ఉంటే ఓన్లీ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది.
ఓకే,
ఓన్లీ 359 రూపీస్కి ఇచ్చేస్తుంది.
కేవలం 359, 359.
అది కేవలం 359 రూపీస్కి ఇచ్చేస్తుంది. డార్క్ కలర్ గులాబీ అవైలబుల్. ఎట్లాంటి డార్క్ కలర్ షర్ట్ ఉంది ఓన్లీ 359 రూపీస్కి ఇస్తుంది.
ఓకే చూడండి.
ఓన్లీ 4 డేస్ కోసం ఇస్తుంది సార్. 4 డేస్ తర్వాత ఇది ప్రైజెస్ దొరకదు.
ఓకే.
ఫ్రెండ్స్ ఇంకోటి ఇది వెరైటీ చూపిస్తుంది, చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్. ఇది యాక్చువల్ ప్రైస్ ఇది 580 రూపీస్ ప్రైస్ ఉంటే ఇప్పుడు 4 డేస్ ఆఫర్ కోసం చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది.
అచ్చా,
ప్రైజెస్ చాలా షాకింగ్ ప్రైజెస్కి ఇస్తుంది. చూడు మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
నమ్మలేని ప్రైజెస్ ఉన్నాయి మంచిగా.
ఇట్లాంటి మీకు కొంగు వస్తుంది.
ఓకే,
తర్వాత ఇట్లాంటి బ్రోకెట్ జాకెట్ వస్తుంది. జాకెట్ కూడా ఈ పెద్ద బార్డర్ వస్తుంది. తర్వాత కలర్ చార్ట్ కూడా అవి చూపిస్తుంది.
చూడండి.
ఇట్లాంటి 5 పీస్ షర్ట్స్ ఉంటాయి. షర్ట్స్ కొన్నానికి ఉంటాయి సార్.
అవును,
సింగిల్ పీసెస్ కోసం కాల్ చేయకు, ఓన్లీ హోల్సేల్ కోసం కాల్ చేయండి.
హోల్సేల్
ఓన్లీ 479 రూపీస్కి ఇచ్చిస్తుంది సార్.
479.
ఓన్లీ 479 రూపీస్కి ఇచ్చిస్తుంది సార్. షాకింగ్ ప్రైస్ ఉన్నాయా సార్, మంచి వెరైటీ ఉన్నాయి.
అవును చూడండి, మంచిగా ఉంది. 479లో వస్తుంది.
ఇంకోటి ఇది సార్, ఇది 1 గ్రామ్ గోల్డ్ పట్టు ఉన్నాయా sir.
1 gram gold పట్టు, కుప్పడం ఫోల్డింగ్.
1 గ్రామ్ గోల్డ్ పట్టు ఉన్నాయి కుప్పడం ఫోల్డింగ్లో. ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి సార్. ఎందుకోసం ఈ కుప్పడం ఫోల్డింగ్లో పెట్టిన చాలా ఇష్టం, చాలా నడుస్తుంది కుప్పడం ఫోల్డింగ్లో.
అవునవును.
చూడు ఇట్లాంటి మీకు కొంగు వస్తుంది, రిచ్ కొంగు.
ఓకే,
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా టాప్ ఉన్నాయి సార్ ఇది.
అవును,
చూడు ఇంకా 6 పీస్ సెట్ ఉంటుంది సార్. ఇది 6 piece set.
6 piece set.
Price బయట మార్కెట్లో ఇది 550 ఇలాంటి రేట్స్ ఉన్నాయి. ఓన్లీ 4 డేస్ ఆఫర్ కోసం ఇది ఓన్లీ 449 రూపీస్కి ఇచ్చిస్తుంది.
చాలా తక్కువ ప్రైస్, 449.
449, ఓన్లీ 449 రూపీస్కి ఇచ్చిస్తుంది.
మంచిగా ఉంది. ఓకే,
ఇంకోటి సార్ డిజిటల్ వెరైటీ చూపిస్తుంది. ఇది ప్యూర్ ఉన్నాయి, అది నార్మల్ది కాదు, ప్యూర్ డిజిటల్ క్వాలిటీ ఉంటే చాలా మంచిగా ఉన్నాయి.
ప్యూర్. ఓకే,
ఇది యాక్చువల్ ప్రైస్ ఇది 480, 490 రూపీస్ ప్రైస్ ఉన్నాయి సార్. చూడు ఇట్లాంటి జాకెట్ వస్తుంది.
చూడండి,
తర్వాత ఇట్లాంటి కొంగు వస్తుంది సార్.
న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది.
కొత్త కాన్సెప్ట్ ఉంటే 12 పీస్ సెట్ ఉంటాయి సార్. ఇది మొత్తం 12 పీస్ తీసుకోనికుంటే గ్యాప్ బార్డర్లా ఓన్లీ ఆఫర్ ప్రైస్కి ఇస్తుంది.
ఓకే, గ్యాప్ బార్డర్ స్టైల్ ఉంది.
4 డేస్ ఆఫర్ కోసం ఓన్లీ ప్రైస్ మాత్రం సార్ ఇది 445 రూపీస్కి ఇచ్చిస్తుంది.
445,
445 rupees pure digital item ఉన్నాయి.
445 రూపాయలు ఉంది.
445 రూపాయలకి ఇచ్చిస్తుంది. చాలా మంచి వెరైటీ ఉన్నాయి, మంచి కాన్సెప్ట్ ఉన్నాయి. డిజైన్స్ అన్ని వేరే వేరే ఉంటాయి, బాగుంది కాన్సెప్ట్ చూడొచ్చు. ఇట్లాంటి కలర్ చార్ట్ ఉన్నాయి.
చూడండి, 12 పీస్ సెట్ ఉంది.
12 piece set.
Okay,
ఇంకోటి సార్ ఇది ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. అది చాలా మంచి వెరైటీ ఉన్నాయి, బాగా నడుస్తుంది వెరైటీ ఉన్నాయి చూడొచ్చు.
అచ్చా,
మంచి రకాలు ఉన్నాయి. ఈ దాని మీద డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో రెండు డిజైన్స్ చూపిస్తుంది, డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి దగ్గర.
చూడండి, లైట్ వెయిట్లో ఉంది.
వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి చూడొచ్చు. మంచి డిజైన్ ఉన్నది, బాగుంది. విత్ టెజల్స్ది ఉంటే ఇది కొంగు వస్తుంది సార్.
అవును,
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది. ఇది వర్క్ ఉన్నాయి సార్, ఇది ప్రింట్ కాదు, వర్క్ది ఐటమ్ ఉన్నాయి.
వర్క్ ఐటమ్
తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి.
చూడండి.
కలర్ షర్ట్ కూడా చూపిస్తుంది, చాలా మంచి కలర్ షర్ట్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి, బాగుంది ఐటమ్.
ఓకే,
రెండు డిజైన్స్ చూపిస్తుంది సార్. ఇది చూడండి, 2 డిజైన్స్.
2 డిజైన్స్.
ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది. 8 8 8 పీసెస్ షర్ట్స్ ఉంటే ఓన్లీ ప్రైస్ మాత్రం 460 రూపీస్కి ఇచ్చేస్తుంది.
460, 460 రూపాయలు.
460, ఓన్లీ 460, 460 రూపాయలకి ఇచ్చేస్తుంది.
ఓకే చూడండి.
ఇంకోటి ఇది కూడా ఐటమ్ చూపిస్తుంది సార్, చాలా బాగుంది. ఇది దాని మీద రెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది, ఇంకోటి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాన్సీ వెరైటీ ఉంది చూడు, ప్యూర్ పట్టుది, 5 గ్రామ్ గోల్డ్ది ఉంటే ఇది కొంగు వస్తుంది.
పట్టు ఐటమ్ చూడండి. ఓకే,
రిచ్ లుక్ ఉంటే వెరైటీ సార్.
చాలా రీచ్ ఉంది. అవును,
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది. జాకెట్ కూడా చాలా బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి. రెండు డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది, ఇంకోటి డిజైన్ కూడా ఇవి కావాలంటే చూపిస్తా.
ఓకే,
ఇది చూడు, వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ చేయండి. షాప్కి విజిట్ చేసినంటే ఆల్ ఐటమ్స్ చూపిస్తా. ఓన్లీ మినిమం హోల్సేల్ తీసుకోని మినిమం 5,000 పర్చేస్ చేయడానికి ఓన్లీ ప్రైస్ మాత్రం సెట్ 649 రూపీస్కి ఇచ్చిస్తుంది సార్.
అవును, కేవలం 649.
కేవలం 649 రూపీస్కి ఇచ్చేస్తాం.
పట్టు ఐటమ్ ఉంది. ఓన్లీ 4 డేస్ ఆఫర్ కోసం ఇది.
4 డేస్ కోసం ఇస్తుంది. ఇంకోటి ఇది వెరైటీ చూపిస్తుంది, చాలా మంచి వెరైటీ ఉన్నాయి, ఫుల్ బాగా నడుస్తుంది. ఐటమ్ గురించి చాలా టాప్ ఉన్నాయి. ఇది యాక్చువల్ ప్రైస్ 700 అబౌవ్ ఉంటే ఇప్పుడు 4 డేస్ ఆఫర్ కోసం ఇస్తుంది.
ఓకే,
చూడు, ఇట్లాంటి కొంగు వస్తుంది, కొంగు తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది.
ఫ్యాన్సీ, వావ్, చూడండి, చాలా rich look item ఉంది.
rich look item ఉంటే బాగుంది. ఐటమ్ గురించి చాలా టాప్ ఉన్నాయి చూడు. క్వాంటిటీ బల్క్లో అవైలబుల్ ఉన్నాయి దాని మీద. ఇది చూడు, ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి సార్. ప్రైస్ కూడా అవి షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది. ఓన్లీ ప్రైస్ మాత్రం 510 రూపాయలకి ఇచ్చిస్తుంది సార్. 5 పీస్ సెట్ ఉంటే మినీ సెట్ ఉన్నాయి, ఓన్లీ 510 రూపాయలకి ఇచ్చేస్తుంది.
510 బాగుంది ఐటమ్ ఉంది చూడండి, మంచి ఐటమ్ ఉంది.
ఓన్లీ 510 రూపీస్కి ఇచ్చేస్తుంది సార్.
510లో వస్తుంది.
వాడు ఇది 1 గ్రామ్ గోల్డ్ పట్టుది చూపిస్తుంది, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇది కూడా అవి ఫుల్ నడుస్తుంది ఉన్నాయి.
ఓకే,
ఈ దాని మీద డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపిస్తుంది సార్. చూడు, ఇట్లాంటి కొంగు వస్తుంది.
ఓకే చూడండి,
తర్వాత ఇట్లాంటి మీకు సేమ్ జాకెట్ వస్తాయి.
జాకెట్ కూడా సేమ్.
చీర లుక్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి 4 పీస్ షర్ట్ ఉన్నాయి. మినీ షర్ట్ ఉంటే only shocking price sir, only 465 రూపీస్కి ఇచ్చేస్తుంది.
కేవలం 465.
ఓన్లీ కేవలం 465 రూపీస్కి ఇచ్చేస్తుంది,
కుప్పాడ మంచి 1 గ్రామ్ ఐటమ్ ఉంది, 465 రూపాయలు పోతుంది.
465 రూపాయలు. ఇంకోటి ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి సార్. ఇది బాగా ట్రెండబుల్ ఉన్నాయి, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇది చూడవచ్చు, మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి.
అవునవును
చూడు, ఇప్పుడు ఇది ప్యూర్ ఫ్యాన్సీది ఉంటే
చూడండి,
మొత్తం బాగుంది. ఇది వర్క్ ఉన్నాయి సార్, ఇది ప్రింట్ కాదు, ఇది వర్క్ ఉంటే పట్టు బార్డర్ ఉంటే కూడా ఇది తర్వాత వర్క్ ఉంటే బాగుంది ఐటమ్.
కొత్త కాన్సెప్ట్లో ఉంటాం మొత్తం పట్టు. ఓకే చూడండి,
చూడు, ఇట్లాంటి కొంగు వస్తుంది, ఇట్లాంటి జాకెట్ వస్తుంది, ఇట్లాంటి కొంగు వస్తుంది. రిచ్ లుక్ ఐటమ్ ఉన్నాయి. తర్వాత ఇట్లాంటి 8 పీస్ షర్ట్ ఉన్నాయి సార్. ఇది చూడు, ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం ఇది 448 రూపీస్కి ఇచ్చేస్తుంది.
448, 448.
ఓన్లీ 448 రూపీస్కి ఇచ్చేస్తుంది. అంత తక్కువ రేట్కి ఇస్తుంది.
అవును
ఓన్లీ 4 డేస్ కోసం ఇస్తుంది. తర్వాత ఈ రేట్స్కి దొరకదు.
అవును, మంచి ఆఫర్ ఉంది, తొందరగా తీసుకోండి. కొత్త కలర్, కొత్త డిజైన్స్ ఉన్నాయి.
ఇంకోటి ఇది కూడా ఐటమ్ చాలా బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి. చూడు, బాగుంది ఐటమ్, చాలా మంచి లుక్ ఉన్నాయి.
ఓకే
చూడు, ఎట్లాంటి కొంగు లుక్ ఉన్నాయి, రిచ్ లుక్ కొంగు. తర్వాత బార్డర్ కూడా చూడు చాలా బాగుంది. తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, జాకెట్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే,
ఇట్లాంటి మొత్తం చీర లుక్ ఫ్యాన్సీ ఉంటే ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ ఉంది.
తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి, కలర్ షర్ట్ కూడా చాలా బాగుంది.
ఓకే,
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. కేవలం 460 రూపీస్కి ఇచ్చేస్తుంది.
460.
ఓన్లీ 460 రూపీస్కి ఇచ్చేస్తుంది.
లాభం చేసే ఐటమ్స్ మొత్తం ఈ 4 డేస్లో లాభం చేసుకోండి.
ఇంకోటి ఇది ప్యూర్ ఉన్నాయి సార్. ఇది బయట యాక్చువల్ 800 అబౌవ్ the rate ఉంటే ఓన్లీ హెచ్ఎఫ్ టెక్స్టైల్లో 4 డేస్ ఆఫర్ ఉన్నాయి. దానికోసం చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. చూడు, ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి.
ఛాలెంజింగ్ ప్రైస్ వస్తుంది.
ఇది చూడండి, రిచ్ లుక్ ఉంటే సాఫ్ట్ ఉంటే.
ఓకే,
ఇంకోటి ఇది జస్ట్ సిల్వర్లా చూపిస్తున్నా, దాని మీద మీకు గోల్డ్లా కూడా అవైలబుల్ ఉన్నాయి.
గోల్డ్లో కూడా కావాలంటే గోల్డ్ కూడా ఓకే, అచ్చా,
గోల్డ్ కావాలి, గోల్డ్ కూడా ఉన్నాయి నా దగ్గర. గోల్డ్ బార్డర్లా వెరైటీ చాలా సూపర్ ఉన్నాయి. చూడవచ్చు, మంచి బార్డర్ ఉంటే మంచి
షైనింగ్ మొత్తం మంచిగా ఉంది.
చూడవచ్చు. ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కూడా ఉంటే జస్ట్ వీడియోలో ఒక షర్ట్ చూపిస్తుంది.
ఓకే,
ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్, ఓన్లీ 649 రూపీస్కి ఇచ్చేస్తుంది.
కేవలం 640.
కేవలం 649 రూపీస్కి ఇచ్చేస్తుంది సార్.
సిల్వర్ గోల్డ్ రెండు ఒకటే రేట్.
రెండు కూడా ఒకటే రేట్కి ఇస్తుంది. Only 649 rupees. Quality heavy ఉంటే సార్, నార్మల్ కాదు, హెవీ క్వాలిటీది ఉంటే.
అవును,
నార్మల్ ఉంటే నార్మల్ చెప్పి చూపిస్తా. ఇది హెవీది ఉన్నాయి. ఓన్లీ ఆఫర్ కోసం 4 డేస్ కోసం ఇస్తుంది సార్.
మంచిగా ఉంది.
ఇది పట్టు వెరైటీ చూపిస్తుంది, చూడవచ్చు. 2 గ్రామ్ పట్టు, 2 గ్రామ్ పట్టు బాగుంది ఐటమ్, సాఫ్ట్ ఉంటే.
2 గ్రామ్ పట్టు. వా వా, చాలా చాలా బాగుంది
ఇది జాకెట్ వస్తుంది సార్, ఇది కొంగు వస్తుంది.
చూడండి.
ఈ దాని మీద డిజైన్స్ వేరే వేరే ఉంటాయి సార్, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. బాగుంది ఐటమ్ చూడవచ్చు.
చాలా షైనింగ్ ఉంది చీర.
ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇది 10 పీస్ షర్ట్ ఉన్నాయి. జస్ట్ వీడియో కోసం 4 పీసెస్ చూపిస్తుంది.
అచ్చా,
ఓన్లీ ప్రైస్ మాత్రం 520 రూపాయలకి ఇచ్చేస్తుంది. ఓన్లీ 520 రూపీస్కి ఇచ్చేస్తుంది.
కేవలం 520.
కేవలం 520 రూపీస్కి ఇచ్చేస్తుంది.
చూడండి, ఇవాళ మొత్తం ఆఫర్లో ఉంది.
ఆఫర్లో ఉంది. ఇది ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తుంది సార్. ఇది బాగుంది, ఫుల్ నడుస్తుంది, ట్రెండ్లో ఉన్నాయి.
అచ్చా,
చూడు ఎంత బాగుంది, వెరైటీ సూపర్ ఉన్నాయి. ఈ దాని మీద లైట్ కలర్, డార్క్ కలర్స్ రెండు గులాబీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇంత లేస్ ఉంటుంది మీకు.
జస్ట్ వీడియోలో ఇది చూడు, ఇట్లా జాకెట్ వస్తుంది చూడు, జాకెట్కి హై వర్క్.
అవును
తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి.
అవును, హ్యాపీ.
ఓన్లీ కేవలం మీకు 305 రూపాయలకి ఇచ్చిస్తుంది.
305.
305, ఓన్లీ 305 రూపీస్కి ఇచ్చిస్తుంది.
వావ్,
ఓన్లీ 4 డేస్ కోసం ఉన్నాయి.
అవును, ఉండదండి.
4 డేస్ తర్వాత ఇది ప్రైజెస్కి దొరకదు.
ఓన్లీ 305, 305లో చాలా బెస్ట్ ఆఫర్ ఉంది చూడండి.
ఇంకోటి ఇది వెరైటీ. ఇది యాక్చువల్లీ ప్రైస్ సార్ నా దగ్గర కూడా అవి ఎక్కువ రేట్ ఉంటే ఇప్పుడు ఓన్లీ 4 డేస్ కోసం బెనిఫిట్ తక్కువ రేట్కి ఇస్తుంది.
తక్కువ రేట్కి
ఓన్లీ సింగిల్ రెండు కలర్స్ అవైలబుల్, రెండు కలర్లో మీకు ఎన్ని క్వాంటిటీ కావాలి ఉంటుంది నా దగ్గర.
చూడండి,
ఓన్లీ సింగిల్ కలర్
మంచిగా ఉంది క్వాలిటీ. చూడండి,
సూపర్ ఉంటే చూడవచ్చు. మంచి వెరైటీ ఉన్నాయి, మంచి రకాలు ఉన్నాయి చూడు.
డిజైన్ కూడా కలంకారీ డిజైన్ డిఫరెంట్ ఉంది.
ఇట్లాంటి కొంగు వస్తుంది, కొంగు తర్వాత మీకు ఇట్లాంటి జాకెట్ వస్తుంది, ఇట్లాంటి జాకెట్ వస్తుంది, బాగుంది. ఇట్లాంటి జాకెట్ వస్తుంది, మంచి వెరైటీ ఉంటే సూపర్ ఉంటే మీకు అన్ని కావాలి దొరుకుతుంది.
ఓకే, మంచిది.
మినిమం 4 పీస్ తీసుకోనికుంటే. తర్వాత ఇంకోటి క్రీమ్ది, క్రీమ్ బేస్ కూడా చాలా నడుస్తుంది చూడు.
క్రీమ్ కలర్ మంచిది, సూపర్ ఉంది.
ప్యూర్ ఉంటాయి సార్ ఇది. ఇది కాపీ నేను అమ్మను, మంచి క్వాలిటీ అమ్మిస్తా.
అవును, మంచి క్వాలిటీ అండి.
ఇది కొంగు వస్తుంది, తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది.
ఓకే,
అన్ని కావాలండి తీసుకో. ఓన్లీ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్, ఓన్లీ 485 రూపీస్కి ఇచ్చేస్తుంది.
చాలా బాగుంది ఐటమ్.
చాలా తక్కువ 485 రూపీస్కి ఇచ్చేస్తుంది.
485లో వస్తుంది. ఆహా,
ఓన్లీ 485 రూపాయలకి ఇచ్చేస్తుంది. బెనిఫిట్ ఆఫర్ ఉన్నాయి, ఓన్లీ 4 డేస్ కోసం ఇస్తుంది. 4 డేస్ తర్వాత ఇది ప్రైసెస్ దొరకదు.
ఉండదండి. బెనిఫిట్ చేసుకోవాలంటే తొందరగా తీసుకోండి.
ఇంకోటి ఇది జిమిచులా, ప్యూర్ జిమిచులా ఉన్నాయి సార్. ఇది కట్ వర్క్ the border ఉంటుంది, ఉంటే చాలా బాగుంది ఐటమ్. ఇది ఎక్కువ యాక్చువల్లీ ఎక్కువ రేట్ the price ఉంటే ఇప్పుడు 4 డేస్ కోసం బెనిఫిట్ ఆఫర్ అండ్ బెనిఫిట్ రేట్కి ఇస్తుంది చూడు.
ప్యూర్ జిమ్మిచూ కట్ వర్క్లో వస్తుంది.
ప్యూర్ కట్ వర్క్లో బాగుంది ఐటమ్ చూడండి.
ఓకే,
ఇట్లాంటి కలర్ షార్ట్ ఉన్నాయి, కలర్ షార్ట్ కూడా చూడు, మంచి కలర్ షార్ట్ ఇచ్చిన. ఇట్లాంటి కలర్ షార్ట్ ఉన్నాయి, ఇట్లాంటి కలర్ షార్ట్. ఓన్లీ ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్, ఓన్లీ 655 రూపీస్కి ఇచ్చిస్తుంది.
655.
655 రూపీస్ ఓన్లీ 4 డేస్ కోసం ఉన్నాయి సార్.
అవును, ఈ ఆఫ్.
4 డేస్ తర్వాత ఇది ప్రైజెస్ దొరకదు, మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది.
అవునవును, ఈ ప్రైజెస్ దొరుకుతాయి మళ్ళీ 4 రోజుల తర్వాత. ఇప్పుడు తీసుకోవాలంటే తీసుకోండి తొందరగా, చాలా బెనిఫిట్ ఐటమ్స్ ఉన్నాయి.
ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తుంది సార్. ఇది చూడు, చాలా బాగుంది ఐటమ్, ఫుల్ నడుస్తుంది ఐటమ్ అనే బాగుంది.
ఫ్యాన్సీ బా చూడండి.
క్వాలిటీ క్లాత్ చాలా సూపర్బుల్ ఉండే చూడు.
అవును,
ఇది ఇట్లాంటి రిచ్ లుక్ కొంగు ఉన్నాయి.
చాలా రిచ్ ఉంది.
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, బ్రోకెట్ది జాకెట్కి కూడా ఈ వర్క్ వస్తుంది.
ఓకే,
కొంగు బార్డర్కి చూడు, పెద్ద బార్డర్ వస్తుంది.
సరే, పెద్ద
తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి సార్ చూడొచ్చు. కలర్ షర్ట్ కూడా అవి చాలా మంచి కలర్ షర్ట్ ఇచ్చిన చూడు. ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి, షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది. ఓన్లీ 495 రూపీస్కి ఇచ్చిస్తుంది.
495.
ఓన్లీ 495 రూపీస్కి ఇచ్చిస్తుంది. షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి సార్, ఎక్కువ లేదు.
అవునవును,
ఓన్లీ 4 డేస్ కోసం ఇస్తుంది. 4 డేస్ తర్వాత ఇది కావాలి అంటే ఈ ప్రైస్ దొరకదు, వేరే ప్రైస్ ఉంటే.
దొరకదు.
ఇది ఓన్లీ 4 డేస్ కోసం 495 రూపీస్కి ఇచ్చిస్తుంది సార్.
నిజంగా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది చూడండి.
ఇది ప్యూర్ బర్బరీది ఉంటే చూడు, చాలా మంచిగా ఉంటాయి.
ప్యూర్ బర్బరీ.
ప్యూర్ బర్బరీ ఉన్నాయి.
ఇట్లాంటి కొంగు వస్తుంది. తర్వాత ఇట్లాంటి పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే.
ఐటమ్ గురించి చాలా టాప్ ఐటమ్ అన్న. చూడు ఎంత బాగుంది, లుక్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఇట్లాంటి లుక్ ఉన్నాయి, టజల్స్ కూడా అవి ఉంటాయి, చాలా బాగుంది ఐటమ్.
టజల్స్ కూడా ఉన్నాయి మీకు. ఓకే.
తర్వాత ఇట్లాంటి కలర్ షర్ట్ ఉంటే చూడండి, సిల్వర్ బి గులాబీ ఉంటే, ఇది గోల్డ్ గులాబీ ఉంటే, రెండు గులాబీ ఉన్నాయా.
గోల్డ్ కూడా ఉంటుంది. ఓకే.
ప్రైస్ మాత్రం ఓన్లీ షాకింగ్ ప్రైస్. మార్కెట్లో అయితే 650 680 రూపీస్ ఉన్నాయి. ఓన్లీ హెచ్ఎస్ టెక్స్టైల్లో 4 డేస్ ఆఫర్ కోసం ఓన్లీ 572 రూపీస్కి ఇచ్చిస్తుంది.
572.
572 రూపీస్కి ఇచ్చిస్తుంది.
మొత్తం ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది.
ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి సార్. ఇది ప్యూర్ ఉన్నాయి సార్.
ఓకే.
అదే ప్యూర్ క్వాలిటీస్ ఉన్నాయి. సిల్వర్ కావాలంటే సిల్వర్ తీసుకో, గోల్డ్ కావాలంటే గోల్డ్ తీసుకో, రెండు గులాబీ కావాలంటే రెండు గులాబీ తీసుకో. ఓన్లీ 572 రూపీస్కి ఇచ్చిస్తుంది.
చూడండి.
ఇంకోటి సార్, ఇది ప్యూర్ జిమిచూలో ఉన్నాయి.
ప్యూర్ జిమ్మిచూ.
ప్యూర్ జిమిచూ క్లాత్, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. చూడు బార్డర్ కూడా చూడు, హెవీ బార్డర్ ఉంటే బాగుంటుంది, బాగుంటుంది.
అది బాగుంది. చూడండి, బాగుంది.
మొత్తం స్టోన్స్ మీద వస్తే ఇది చాలా మంచి వెరైటీ ఉన్నాయి సార్. చూడు ఎట్లాంటి కలర్ కాంబినేషన్లో వస్తే బాగుంది.
చూడండి. స్టోన్ మొత్తం సిరోస్కి స్టోన్స్ ఉంది.
సిరోస్కి స్టోన్స్ మీద ఉంటే ఇది 2 షర్ట్స్ ఉన్నాయి సార్. ఇది దానికి 2 షర్ట్స్ ఉన్నాయి, 2 shirts ఉన్నాయి, మంచి వెరైటీ ఉన్నాయి.
2 shirts. ఓకే.
తర్వాత ఇట్లాంటి జాకెట్ వస్తుంది, same jacket సేమ్.
Same jacket, same బట్టలు.
చూడు చూడు ఇది కూడా 2 షర్ట్స్లో ఉన్నాయి జాకెట్ కూడా చాలా బాగుంది అంటే.
ఓకే.
చూడు ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. ఓన్లీ షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది సార్ ఇది. చూడు ఇట్లాంటి కలర్ షర్ట్ ఉన్నాయి. 6 పీస్ సెట్ తీసుకోనికుంటే సింగిల్ పీస్ కోసం కాల్ చేయకు.
ఓకే.
ఓన్లీ 610 రూపాయలకి ఇచ్చిస్తుంది. ఓన్లీ 4 డేస్ కోసం.
6 610.
ఓన్లీ 610 రూపాయలకి ఇచ్చిస్తుంది. ఓన్లీ 4 డేస్ కోసం ఇస్తుంది. 4 డేస్ తర్వాత ఇది ప్రైజెస్ దొరకదు.
ప్రైజెస్ దొరకదు. 610లో ఓన్లీ.
Only 610 rupees sir. ఇంకోటి ఇది వెరైటీ చాలా బాగుంది, మంచి వెరైటీ ఉన్నాయి. ఈ దాని మీద డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
జస్ట్ వీడియోలో ఒక 2 డిజైన్స్ చూపిస్తుంది చూడు. ఇట్లాంటి కొంగు వస్తుంది, తర్వాత ఇట్లాంటి మీకు బ్రోకెట్ జాకెట్ వస్తుంది.
అచ్చా.
చాలా బాగుంది. ఇది యాక్చువల్ ప్రైస్ కూడా చాలా ఎక్కువ అది ఉంటే ఓన్లీ ఆఫర్ మీద ఇస్తుంది, షాకింగ్ ప్రైస్కి ఇస్తుంది. మీకు సిల్వర్ కావాలంటే సిల్వర్ తీసుకో, గోల్డ్ కావాలంటే గోల్డ్ తీసుకో.
ఓకే.
బాగుంది వెరైటీ, చాలా మంచిగా ఉన్నాయి. 10 పీస్ సెట్ ఉంటే సెట్ కొన్నా నీకుంటే షాకింగ్ ప్రైస్. ఓన్లీ మీకు ఇది ప్రైస్ పడితే సార్ 449 రూపీస్కి ఇచ్చిస్తుంది.
449.
Only 449 rupees. Designs మాత్రం బల్క్లా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా.
వీడియో కాల్ చేసినా అంటే డిజైన్స్ చూపిస్తా. జస్ట్ మీకు డెంబో కోసం ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి.
అవును.
ఇంకా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. ఓన్లీ వీడియో కాల్ చేసినా అంటే చూపిస్తా, లేకపోతే ఫొటోస్ పంపాలంటే ఫొటోస్ పంపిస్తా. ఓన్లీ 449 రూపీస్కి ఇచ్చేస్తుంది.
అవును.
ఒక్కసారి మీకు అడ్రస్ అర్థం రావట్లేదు అంటే షాదాబడల్ దగ్గర వచ్చినాక నాకు కాల్ చేయండి, నేను అబ్బాయికి పంపి రిసీవ్ చేస్తారా. ఆల్ ఓవర్ ఇండియా కూడా డిస్పాచ్ చేస్తారా. మినిమం ఆర్డర్ 5,000 to 10,000 తీసుకోవాలి. వీడియో నచ్చినాక అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.